Welcome to PM7 Media. Tollywood లో చాలా మంది సెలబ్రిటీలు డిజిటల్ డిటాక్స్ ట్రెండ్ ఫాలో అవుతున్నారు. అంటే కొద్ది రోజుల పాటు సోషల్ మీడియాకు గుడ్ బై చెప్పేసి వ్యక్తిగత జీవితానికి వారి టైం కేటాయిస్తున్నారు. ఇప్పుడు Lady Superstar Anushka కూడా ఇదే ఫాలో అవుతున్నారు. కొంతకాలం సోషల్ మీడియాకు బ్రేక్ ఇస్తూ ఒక నోట్ ద్వారా స్వీటీ ఈ విషయాన్ని తెలియజేస్తూ ఇన్స్టాలో పెట్టిన ఈ పోస్ట్ ప్రస్తుతం నెట్టింట ఫుల్ వైరల్ అవుతోంది. ఈ లేఖలో అనుష్క కొంతకాలం సోషల్ మీడియాకు దూరంగా ఉండాలని అనుకుంటున్నాను. స్క్రోలింగ్ చేసే జీవితానికి దూరంగా నిజమైన ప్రపంచానికి దగ్గరగా ఉండాలని నిర్ణయించుకున్నాను. మరిన్ని మంచి కథలతో మీ అందరి ముందుకు ప్రేమతో వస్తాను అంటూ తానే స్వయంగా రాసిన లెటర్ పోస్ట్ చేసింది. ఈ లెటర్ ప్రస్తుతం నెట్టింట ఫుల్ వైరల్ అవుతుంది. దీంతో అనుష్క ఇలాంటి డెసిషన్ ఎందుకు తీసుకున్నారని Tollywood లో చర్చించుకుంటున్నారు. Fans కి ఇది షాకింగ్ డెసిషన్ అయితే అనుష్క కొద్ది రోజులుగా చిన్న health issues తో బాధపడుతున్నారని పలు కథనాల్లో వార్తలు వచ్చాయి. ఇటీవలే విడుదలైన ఘాటి మూవీ ప్రమోషన్ లో పాల్గొనకపోవడానికి కూడా అదే కారణమని ప్రచారం జరుగుతోంది. మరి ఇందులో నిజమెంత అనేది తెలియదు.